నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గానికి కురుగొండ్ల రామకృష్ణ మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచిన శుభ సందర్భంలో తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కాశీపేట కూడలి నందు ముస్లిం మైనారిటీలు పేదలకు బిర్యానీ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో 175కి 175 స్థానాలు తమవేనని ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితిని కల్పించి, ఆయన ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి కావాల్సిన 11 మంది ఎమ్మెల్యేలను మాత్రమే ఇచ్చారని హేళన చేశారు. ఇంతటి ఘోర అపజయానికి 2019 నుండి వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క దౌర్జన్యాలు, అరాచకాలు, అక్రమ కేసులేనని గుర్తు చేశారు. వీటన్నిటి పర్యవసానమే ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెప్పారని తెలిపారు. కార్యక్రమంలో ఎస్కే గౌస్ బాషా, అల్తాఫ్, ఎస్కే మస్తాన్, పి ఖాదర్ ఖాన్, ఎస్కే జిలానీ, ఎస్కే రబ్బానీ మరియు ముస్లిం మైనార్టీలు పాల్గొన్నారు.
కొడతా వీళ్ళు సరిగ్గా ఇస్తే కదా.
సైడ్ జరుపుకో, జరుపు, అక్కడ జరుపు. తీసుకున్నావా? పోమ్మా, నువ్వు కూడా పోమ్మా. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. దా చూడమ్మా.
ఇంకో రెండు తీసుకోండి.
అయిపోయా? దా చూడు. ఓ, ఎన్ని తీసుకుంటావు? ఒక ట్రై నువ్వు. పో, నువ్వు తీసుకునేవో లేదు మాకు తెలుసు. ఎన్నిసార్లు?
మన వెంకటగిరి లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారు గెలిచిన శుభ సందర్భంలో అందరికీ మా వంతు ఏంటంటే బిర్యానీ పంచడం అయినది. బంపర్ మెజార్టీతో సాధించిన విజయం గల మైనార్టీ ఏదో మన వంతు సాయం మనం బిర్యానీ చేసి అందరికీ ఇచ్చాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
విజయం సాధించిన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన గెలుపు శుభ సందర్భంగా మైనారిటీ తరఫున మేము ఏదో కొంత మా చేయూతను అందించాలనే ఉద్దేశంతో పేదలకి అన్నదానం కాకుండా ఏదో పొట్లాల రూపంలో వాళ్ళకి పంచడం జరిగింది. మరియు చంద్రబాబు నాయుడు గారు.